నమస్తే, KTV news స్వాగతం. ప్రజలకు ఆరోగ్యాన్ని అందించవలసిన విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ వైద్య ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయం వీధి కుక్కలకు నిలయంగా మారింది. విజయవాడ మున్సిపల్ కార్యాలయంలోనే వీధి కుక్కలు స్థైర్య విహారం చేస్తుంటే ఇక విజయవాడ నగర పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవచ్చు. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేసే అధికారుల పనితీరు వీధి కుక్కల స్థైర్య విహారానికి అడ్డం పడుతోంది. విజయవాడ వీఎంసీలోని వైద్యాధికారి కార్యాలయం ఎదుట వ్యర్థాలను తొలగించకపోవడంతో ఆ వ్యర్థాలను తినేందుకు వీధి కుక్కలు క్యూ కడుతున్నాయి. ఎక్కడ ఆహారం దొరికినా దొరకకపోయినా అధికారులు తిని వదిలేసిన ఆహారం మాత్రం మంచి రుచిగా ఉంటుందని ఆ వీధి కుక్కలకు తెలిసిపోయింది. ఇంకేముంది, రుచి మరిగిన కుక్కలు రోడ్డు వదిలేసి మున్సిపల్ కార్యాలయాన్ని అడ్డుగా మార్చుకున్నాయి. నగరాన్ని పరిశుభ్రంగా ఉంచలేరు కానీ మున్సిపల్ కార్యాలయమైనా శుభ్రంగా ఉంచాలని తోటి ఉద్యోగులే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కుక్కల స్థైర్య విహారం ఇతర ఉద్యోగులకు కూడా ప్రాణ సంకటంగా మారింది. కుక్క కాటుకు గురైతే పలు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని ఉద్యోగులు కూడా మిన్నకుండిపోతున్నారు. వీధి కుక్కలను నిర్మూలించే దళం కూడా ఆ వైపు వెళ్లేందుకు భయపడుతోంది. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లో జరుగుతున్న వీధి కుక్కల స్థైర్య విహారంపై బెజవాడ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.